Hi hello welcome to our channel. ఇవాళ ఈజీగా లెమన్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా లెమన్ రైస్ కోసం ఇలా వైట్ రైస్ తీసుకొని పొడి పొడిగా పక్కకు పెట్టి చల్లారనిద్దాం. ముందుగా కావాల్సినవి చూద్దాం. లెమన్ జ్యూసు, శనగ్గింజలు ఒక రెండు టేబుల్ స్పూన్లు, శనగబ్యాళ్ళు రెండు టేబుల్ స్పూన్లు, ఉద్దిబ్యాళ్ళు రెండు టేబుల్ స్పూన్, జీలకర్ర ఒక టేబుల్ స్పూను, ఒక ఆనియన్, అలాగే కొద్దిగా కొత్తిమీర, నాలుగు లేదా ఐదు వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఐదు, సాల్ట్, ఆయిల్, ఇంగువ, అలాగే ఆవాలు తీసుకుందాం. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ వేడయ్యాక లెమన్ రైస్కి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది కాబట్టి నాలుగు లేదా ఐదు టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసేద్దాం. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న శనగ్గింజలు, శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు, జీలకర్ర కూడా వేసి ఒక నిమిషం పాటు చిట్లనిద్దాం మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఇప్పుడు ఇందులోకే సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసి ఒకసారి ఇలా కలుపుతూ వేయించుకుందాం. ఇప్పుడు ఇందులోకే అరకప్పు వరకు ఆనియన్ ముక్కల్ని కూడా వేసేసి వేయించుకుందాం. అలాగే తెల్ల వెల్లుల్లిపాయలు ఇలా కచ్చాపచ్చాగా దంచి వేసుకోండి. ఇవన్నీ వేసుకొని ఇలా ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇందులోకే ఇప్పుడు చిటికెడు పసుపు, టేస్ట్కి సరిపడే సాల్ట్ కూడా వేసి ఒకసారి ఇలా వేయించుకుందాం. ఇప్పుడు ఇందులోకే సన్నగా తరిగి పెట్టిన కొత్తిమీర ఉంటే కరివేపాకు, కొద్దిగా ఇంగువ కూడా వేసి ఇలా ఒక నిమిషం పాటు వేయించి స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకే వేడి మీదనే లెమన్ జ్యూస్ కానీ కలిపేసి పక్కకు తీసుకోండి. ఇప్పుడు అన్నం చల్లారాక ఇప్పుడు ఇందులోకే కొద్ది కొద్దిగా మనం వేయించి పక్కకు పెట్టుకున్న నిమ్మకాయ గుజ్జును కూడా వేస్తూ కొద్ది కొద్దిగా ఇలా వేస్తూ కలుపుకుందాం. ఇంతేనండి, సింపుల్గా ఇలా ఒకసారి లెమన్ రైస్ని ట్రై చేయండి. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.